తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని ఊరుందూర్ గ్రామంలో గల జగనన్న లేఅవుట్ నందు రెవెన్యూ శాఖ అధికారులు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్ నందు మోసపోయిన లబ్ధిదారులు తమ సమస్యలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకొని వెళ్లారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అక్రమాల అడ్డగా జగనన్న లేఅవుట్ మిగిలిపోయిందని, లబ్ధిదారులకు ఎక్కడా ఈ లేఅవుట్ నందు న్యాయం జరగలేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే నియోజకవర్గంలో జరిగిన అవినీతిపై పూర్తి సమాచారం సేకరించామన్నారు. నిన్న వైకుంఠ దర్శనం టికెట్లకై వేచి ఉన్న భక్తులకు జరిగిన సంఘటనపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇలాంటి సంఘటన జరగడం బాధాకరమన్నారు.
చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తాండా, అవుట్ అండ్ అవుట్ చెప్తాండా, వీళ్ళందరూ రైతులందరూ నా రావాలా, తప్పకుండా మీరు ఏ ఏ అకౌంట్స్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారో మాకు చెప్పాలా, వాళ్ళ మీద డెఫినెట్గా తగిన చర్యలు ఉంటాయి. అసలు నీ అకౌంట్లో నుంచి వాళ్ళ అకౌంట్ డబ్బులు ఎందుకు పోయింది, వాడు ఎట్లా డ్రా చేశాడు, ఇవన్నీ కూడా ఒక కేసు ఇమీడియట్గా దర్బార్ పెడుతున్నాం. రైతులందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడాలా. ఇప్పుడు మొత్తం లిస్టు తీయండి, ఎంతమంది రైతులు ఉన్నారో ఆ లిస్ట్ తీయండి. ఆ డబ్బులు ఏ రోజు మీ అకౌంట్లో పడ్డదో అదే రోజు మీరు ట్రాన్స్ఫర్ చేశారు, అవునా, వేరే అకౌంట్కి. ఆ డబ్బులు యాడిపోయినాయో, అసలు డబ్బులు ఎందుకు పోయి వాళ్ళ అకౌంట్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? రైతులందరూ కూడా అదే బ్యాంకులో అదే వేరే వేరే అకౌంట్కి వచ్చినాయి డబ్బులు, ఎందుకు పోయినాయి? వీళ్ళు అప్పున్నారు ఒక మనిషిగా కాదు కదా, అది స్కామ్. దీని గురించి మాట్లాడదామని చెప్పి ఈరోజు నేను మీటింగ్ పెట్టా, అధికారులందరిని పిలిపించా. ఒక ట్రాన్స్పరెన్సీ వేలో చేయాల. దగ్గర దగ్గర 40% 42% డబ్బులు వీళ్ళకి వచ్చిన డబ్బులు డైరెక్ట్గా ఎమ్మెల్యే ఎంత 40%, 40% అంటే రైతుకు 60% ఇచ్చి 40% పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వాళ్ళ బినామీ అకౌంట్ ట్రాన్స్ఫర్ 3,000 3,500 మంది వచ్చినారు. ఏంద్రబ్బా ఎన్ని కష్టాలు ఉన్నాయా, ఏంది వీడు చేసిన పని ఏందబ్బా ఏందని చూసి కనుక్కుంటే దాంట్లో 3,500 మందిలో 3,000 ఇల్లు కావాలి వచ్చినారు ఆడవాళ్ళు. పోయిన ఎలక్షన్ పోయిన మధుసూదన్ రెడ్డి ఏం చెప్పినాడు, అందరికి ప్లాట్ ఇచ్చిన ప్లాట్ ఇచ్చిన ప్లాట్ ఇచ్చిన, చికెన్ ఇచ్చిన, మటన్ ఇచ్చిన, నా బొచ్చు ఇచ్చిన, భోజనాలు ఇచ్చిన. తీరా చూస్తే రేణిగుంటలో ఒక్క ప్లాట్ ఇచ్చిన పాపాన్ని పోలే. ఒక రాజకీయ నాయకుడు నేను చేశా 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 అని చెప్తే నిజమే కావాలనుకుంటారు అందరూ. అంటే జీడిపప్పు జగనన్న కాలనీ పేరుతోని ఎన్ని లక్షల కోట్లు తినేసినారనే దాని మీద నా కాన్సెప్ట్ ఇది. ఎక్కడో దగ్గర స్టార్ట్ కావాలి, ఇది ఎందుకు కాళహస్తి కాకూడదని పెట్టా.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే చూస్తేనే నవ్వొస్తా ఉంది. ల్యాండ్ ఎక్విజిషన్కి 251 కోట్లు అంట. ఎన్ని ఎకరాలు సార్ ఇది? 157 acres. Okay, మర్చిపోయాను రో. ఇది 251 కోట్లు 40% ఎంత ల్యాండ్ వచ్చింది మధుసూదన్ రెడ్డికి. తప్పని కొడతారే స్వామి, మీ డబ్బులే. ఓకే, చిందేపల్లి, my God. ఒకసారి చూస్తారు, ఒక దీని అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే 251 కోట్ల 90 79 lakhs, 2 crores 52 251 crores 79 lakhs 40% MLA పోయిందంటే ఇంచుమించు 100 కోట్ల రూపాయలు ఈ ఒక్క కాలనీలో పోయింది పాత ఎమ్మెల్యేకి. ఇదే కాకుండా 2,80,00,000 రూపాయలు ఇంటర్నల్ రోడ్స్ అట. అసలు రోడ్స్ చేసిన పాపాను వల్ల మళ్ళీ దాంట్లో ఎన్ఆర్ఈజిఎస్ కింద నీళ్లు నువ్వు పట్టుకుంటే ఎంత సార్ అది? 18,000 రూపాయలు ఇస్తారట. ఆ డబ్బులు ఎటు పోయినాయి? అవన్నీ కోట్లు సార్. పోయిన 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఒక 100 కోట్ల పైన స్కాము ఈ కాలనీ పైన జరిగింది. ఎలా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం, శాండ్ ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి చెన్నైకి, కర్ణాటక పంపించడం. నెక్స్ట్ స్టీలు. స్టీల్ అనేది ఆ పుష్పికో లేకుండా ఇంకోటి ఇంకోటి రెండు ఫ్యాక్టరీస్ ఉన్నాయి మన దగ్గర. అక్కడి నుంచి తేవడం, డంప్ చేయడం, ఫోటో తీసుకోవడం, గవర్నమెంట్ పెట్టడం, తిరిగి స్టీల్ వాళ్ళకే అమ్మేయడం.